అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one seventeen. ఇక మీటింగ్ ఫినిష్ చేసుకొని అందరితో కలిసి లంచ్ కూడా చేశారు. Hi Harsha sir, you are the great person అనింది క్యాథరిన్. చిన్నగా నవ్వాడు హర్ష. మీలాంటి వాళ్ళు కంపెనీలో ఒక్కరుంటే చాలు, ఆ కంపెనీ ఫాస్ట్గా గ్రో అవుతుంది అంటున్న ఆమె మాటలకి ఎనఫ్ క్యాథరిన్ అన్నాడు హర్ష లైట్ స్మైల్ చేస్తూ. నవ్వుతూ ఎన్నో కాంప్లిమెంట్స్ ఇవ్వాలని ఉన్న హర్షకి అలాంటివి నచ్చవని అర్థమవుతుంటే సైలెంట్ అయిపోయింది. ఇక అందరూ తినేసి వన్స్ అగైన్ కంగ్రాచ్యులేషన్స్ హర్షవర్ధన్ భాటియా గారు అని చెప్పగానే thanks to all and there is a small treat tonight, everyone must attend అని చెప్పి అక్క నుండి బయలుదేరాడు హర్ష. ఇక వాళ్ళతో మీటింగ్ ఫినిష్ అయ్యేసరికి ఈవినింగ్ అవడంతో హోటల్ రూమ్కి వచ్చిన హర్ష అంజుకి కాల్ చేశాడు. మార్నింగ్ నుండి మాట్లాడకపోవడంతో గుడ్ న్యూస్ కూడా చెప్పాలని. చెప్పండి అనింది. కంగ్రాట్స్ వైఫీ అన్నాడు. న్యూ ప్రాజెక్ట్ మనకే వచ్చిందా అనింది ఎగ్జైట్మెంట్తో. Yes wifey. Congrats hubby. Thank you wifey. Harshit ఏం చేస్తున్నాడు? ఇప్పుడే దివి వచ్చి తీసుకెళ్ళింది. వాడిని చూడాలనుందే, వీడియో కాల్ చేస్తాను చూపించు అన్నాడు. ఓకే అంటూ వీడియో కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హర్షిత్ దగ్గరికి వెళ్తుంటే వైఫీ ముందు నువ్వు చూడవే అనగానే అంజు హర్షని చూసి ఏంటి అలా డల్గా ఉన్నారు అనింది అంజు. నువ్వు లేకపోతే ఎలా ఉంటాను అన్నాడు. నవ్వింది చిన్నగా. ఆఫ్టర్నూన్ లంచ్ చేశారా? బోర్డ్ మెంబర్స్తో కలిసి చేశాను. ఓకే సార్, క్యాథరిన్ వచ్చింది అన్నాడు మైకేల్. మీతో మాట్లాడాలి అంటుంది అన్నాడు. ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడతా అని చెప్పు అన్న హర్ష మాటలకి ఓకే సార్ అంటూ బయటకెళ్ళాడు మైకేల్. అతను అటు వెళ్ళగానే హర్ష మొబైల్ వైపు చూశాడు. కాల్ ఎప్పుడో కట్ అయింది. అదేంటి కాల్ కట్ అయింది అనుకుంటూ మళ్ళీ కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు అంజు. ఇక అప్పటికే కాల్స్ వస్తుండడంతో తర్వాత కాల్ చేద్దామని వాష్రూమ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ అయి బయటకు రాగానే క్యాథరిన్ కింద వెయిట్ చేస్తూ కనిపించింది. హాయ్ సార్ అనింది హర్షని చూసి. Hi, what happen Catherine, why are you waiting now అన్నాడు. మిమ్మల్ని మా డాడీకి ఇంట్రడ్యూస్ చేయాలి సార్, అందుకే మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి వచ్చాను. ఇప్పుడు పార్టీ ఉంది కదా, ఇంకోసారి కలుస్తాను. పార్టీకి ఇంకా చాలా టైం ఉంది సార్. మిమ్మల్ని తీసుకొస్తానని డాడీకి మాటిచ్చాను, ప్లీజ్ కమ్ విత్ మీ అనింది. ఓకే పద అంటూ తనతో బయలుదేరాడు. నేను తర్వాత కలుస్తాను అని చెప్పాను కదా, ఎందుకు వెయిట్ చేస్తున్నావు?
చెప్పాను కదా సార్ డాడ్కి మాటిచ్చాను అని, ఇంకోసారి నమ్మరు. మీ డాడ్ అంటే అంత ఇష్టమా? డాడ్ అంటే ఇష్టం లేకుండా ఎవరుంటారు సార్ అనింది. ఇక కాసేపటికి ఇల్లు రావడంతో కారు ఆపింది. చాలా పెద్ద విల్లా, అందంగా ఉంది. పోర్టికోలో కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళారిద్దరు. లోపలికి వెళ్ళిన హర్షని చూసి, హో welcome to home Mister Harshavardhan Bhatia అన్నాడు. క్యాథరిన్ తండ్రి జాన్సన్. Thank you sir అన్నాడు చిరునవ్వుతో. నో హర్ష, నేనే మీకు thanks చెప్పాలి నా కూతుర్ని సేవ్ చేసినందుకు అంటున్న అతని మాటలకి it's okay sir అన్నాడు. అతను షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చో అన్నాడు. కూర్చొని ఇద్దరు కాసేపు ముచ్చట్లలో పడ్డారు. జాన్సన్ క్యాథిన్స్ ఇండస్ట్రీస్కి చైర్మన్, క్యాథరిన్ సీఈఓ, యూఎస్లో మోస్ట్ పాపులర్ కంపెనీ. క్యాథరిన్ తన చేతులతో కాఫీ కలుపుకొని వచ్చింది ఇద్దరికి. తీసుకోండి హర్ష సార్, నా చేతులతో ప్రిపేర్ చేశాను అంటూ ఇద్దరి చేతిలో పెట్టింది. తాగొచ్చా my baby అన్నాడు జాన్సన్. డాడ్ అనింది చిరుకోపంగా. నవ్వాడు హర్ష. ఇక ఇద్దరూ కలిసి కాఫీ తాగుతూ మాట్లాడుకున్నారు. పార్టీ టైం అవుతుండడంతో రెడీ అయి వచ్చింది క్యాథరిన్. డాడ్ మీరు కూడా రండి. నో బేబీ, మీరు వెళ్ళండి అన్నాడు జాన్సన్. ఇక ఇద్దరు అక్కడి నుండి హోటల్కి బయలుదేరారు. అప్పటికే గెస్ట్లందరూ రావడంతో వాళ్ళతో జాయిన్ అయ్యారు. ఇక పార్టీ స్టార్ట్ అయింది. చిన్నగా మ్యూజిక్ కూడా వినిపిస్తుంటే అందరూ లైట్గా స్టెప్స్ వేస్తూ, జెంట్స్ విస్కీ సిప్ చేస్తుంటే లేడీస్ వోడ్కా కోక్ తాగుతూ స్టెప్స్ వేస్తున్నారు. హర్ష వాళ్ళని చూస్తూ అక్కడ చైర్లో కూర్చున్నాడు. అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే పాకెట్లో ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకుని స్క్రీన్ మీద అంజు పిక్ స్క్రోల్ అవుతుంటే నవ్వుతూ లిఫ్ట్ చేసి ఎదురుగా ఉన్న హర్షిత్ని చూసి అతని పెదవులు విచ్చుకుంటే హాయ్ కన్నా అన్నాడు ముద్దుగా బబ్లీగా కనిపిస్తున్న కొడుకుని చూసి. తండ్రిని చూసిన హర్షిత్ చేతులు కాళ్ళు ఆడిస్తూ పప్పా అని కిలకిల నవ్వేస్తుంటే వాడిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని మనసు మెలిపెట్టినట్లు అవుతుంది హర్షకి. హాయ్ సార్, మీరేంటి ఇక్కడ కూర్చున్నారు? మీరే పార్టీ ఇస్తూ సైలెంట్గా కూర్చుంటారా అంటూ వచ్చింది Catherine. You carry on, I'm coming అన్నాడు. Okay sir, sorry for the disturbance అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అటు వెళ్ళగానే మొబైల్ వైపు చూసిన హర్ష కళ్ళకి అంజు కనిపించింది. ఏమైంది వైఫీ అలా చూస్తున్నావు? కన్నా ఎక్కడా? ఇదిగో ఇక్కడే ఉన్నాడు అంటూ చూపించి, తను ఎవరండి? ఇక్కడ ఓ కంపెనీలో సీఈఓ. ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు చిన్నగా పార్టీ అరేంజ్ చేశాను. సో అటెండ్ అయిన వాళ్ళలో తను ఒకతి అన్నాడు Harsha. Okay hubby, you can carry on అనింది. పర్లేదు మాట్లాడు వైఫీ. సరే కానీ అప్పుడు కాల్ ఎందుకు కట్ చేశావు? మళ్ళీ చేస్తే లిఫ్ట్ చేయలేదు ఎందుకు అన్నాడు. అంతలో హర్షిత్ ఏడుపు వినిపిస్తుంటే ఓకే హబ్బీ, కన్నా ఏడుస్తున్నాడు బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. ఏమైంది తనకి అనుకుంటూ వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తుంటే తను చూస్తూ కూర్చున్నాడు హర్ష.
ఇక పార్టీ అయిపోయి డిన్నర్ చేసి బయలుదేరారు. హోటల్ రూమ్కి వెళ్దామని బయటకు వస్తున్న హర్షని చూసి సార్ అంటూ పిలిచింది క్యాథరిన్. తల తిప్పి చూశాడు. డ్రింక్ ఎక్కువ అవడంతో ఊగుతూ ఉన్న తనని చూసి కళ్ళు చిన్నవి చేశాడు. సారీ సార్ అనింది తాగడం వల్ల నొక్కి పలుకుతూ. నేను కూడా వస్తాను, మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళండి సార్, నాకు డ్రైవింగ్ చేసే ఓపిక లేదు అనింది. ఆలోచించాడు కాసేపు హర్ష. ఏమైంది సార్ ఆలోచిస్తున్నారు? అంత మత్తులో కూడా హర్షని గమనించి అడుగుతుంటే ఓకే పద అన్నాడు. Thank you sir అనింది. అడుగు తీసి అడుగు వేయబోతే స్లిప్ అయింది. ఆమె పట్టుకోలేదు హర్ష. ఆమెనే బ్యాలెన్స్ చేసుకొని హర్షని సపోర్టుగా పట్టుకోబోతే ఆమెకు తాకకుండా దూరం జరిగాడు. ఏమైంది సార్? డ్రాప్ చేయమన్నావు చేస్తాను, బట్ నన్ను టచ్ చేస్తే I don't like that అంటున్న హర్ష మాటలకి ఆశ్చర్యపోతూ చూసింది క్యాథరిన్. ఏంటి అలా చూస్తున్నా అన్నాడు. అబ్బాయిలందరూ ఎప్పుడెప్పుడు అమ్మాయిలని టచ్ చేద్దామా అని చూస్తుంటే మీరేంటి సార్ ఇలా ఉన్నారు అనింది. అదంతే, నాకు నా భార్యని తప్ప ఎవరిని టచ్ చేయడం ఇష్టం ఉండదు అంటున్న అతన్ని అయోమయంగా చూస్తూ you are the great husband also అనింది. Don't praise me అన్నాడు హర్ష. నవ్వింది తను. సరే నీకు క్యాబ్ బుక్ చేస్తాను వెళ్ళు అంటూ వెళ్తుంటే నో సార్, నాకు క్యాబ్లో వెళ్ళాలంటే భయంగా ఉంది, మీరు డ్రాప్ చేయండి సార్ అనింది. ఓకే పద అంటూ తను వెళ్ళిపోతే అతని వెనకాలే వెళ్ళింది తను. ఇక క్యాథరిన్ కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు హర్ష. ఇక తనతో ఎక్కువ మాట్లాడలేదు హర్ష. వాళ్ళ ఇల్లు రాగానే క్యాథరిన్ అన్నాడు. హా సార్ వచ్చేసిందా? Thank you sir అంటూ కార్ దిగి bye sir, thanks for the help అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది క్యాథరిన్. హర్ష అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయాడు. క్యాథరిన్ హర్షని జస్ట్ ఫ్రెండ్ లాగా మాత్రమే చూస్తుంది. మనిషిని చూసి అంచనా వేసి హర్ష ఎవరు ఎలాంటి వారో అతనికి ఊరికే తెలిసిపోతుంది. సో అందుకే మాటల వరకు మాట్లాడుతున్నాడు. యూఎస్లో popular company C E O Catherine. Next వాళ్ళ ప్రాజెక్టునే హర్ష డీల్ చేసేది. సో ఆ మాత్రం పరిచయం ఉండాలిగా. హోటల్ రూమ్కి వెళ్ళిన హర్ష అంజు గురించి ఆలోచిస్తూ తనకి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు. కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? అప్పుడు కూడా సడన్గా కట్ చేసింది అనుకుంటూ శివకి కాల్ చేశాడు. హలో భయ్యా, how are you అన్నాడు. I'm fine రా, బాబీ ఏం చేస్తుంది? పడుకున్నట్లుంది. ఓకే లేచాక నేను కాల్ చేశానని చెప్పు. ఓకే భయ్యా, అక్కడంతా బాగానే ఉందిగా? అంతా బాగానే ఉందిరా, మీరు కూడా బాగున్నారుగా? హా బాగున్నాం భయ్యా. నిజం చెప్పు, ఆల్ ఓకే కదా? ఓకే భయ్యా, ఎందుకు అలా అడుగుతున్నావు? నథింగ్ అంటూ కాల్ కట్ చేశాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.